బిక్కవోలు మండలం ఇళ్ళపల్లి దగ్గర శివరాంపురం 108 స్తంభాలు గుడి, పాదరస శివలింగం. ఓం అవ్యక్తాయ నమః. ఓం పశుపతయే నమః. జై అరుణాచల, జై జై అరుణాచల. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. 13 కేజీలు పాదరసం శివలింగం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఇష్టకామేశ్వరి అమ్మవారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శక్తి. జై కాశీ అన్నపూర్ణాదేవి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.